నమస్తే అండి. కథ పేరు డైరీ. రాత్రి పది గంటలు. ఇంట్లో అందరూ నిద్రపోయారు. కానీ పద్మకి మాత్రం నిద్ర రాలేదు. మంచంపై తిరుగుతూ మనసులో ఎక్కడో ఒక ఖాళీ. అలానే అల్మారాలోని చిన్న బాక్స్ తీసింది, తెరిచింది. అందులో ఆమె పదేళ్ల క్రితం మొదలుపెట్టిన డైరీ ఉంది. డైరీ పేజీలు తెరవగానే పాత మధురమైన స్మృతులు ఒక్కొక్కటిగా కన్నుల ముందు ఆగాయి. ఈరోజు మొదటిసారి మా అబ్బాయి పాఠశాలకు వెళ్ళాడు. చిన్ని చేతిలో టిఫిన్ పెట్టిన క్షణం కన్నీళ్లు ఆగలేదు అని రాసిన పేజీ. మరొక పేజీలో అమ్మను కోల్పోయిన రోజు ఇంట్లో వెలుతురు ఉన్నా మనసు చీకటిగానే ఉంది. పద్మ చేతులు వణికాయి. ప్రతి అక్షరంలో తన ఆనందం, తన బాధ, తన కన్నీటి చుక్కలు దాగి ఉన్నాయి. డైరీని ఎప్పుడూ తనకు తోడు ఉన్న మౌన స్నేహితురాలిలా భావించింది. ఎవరితోనూ చెప్పలేని మాటలను డైరీలో పంచుకుంది. ఎప్పుడూ తీర్పు చెప్పని, కేవలం విని నిలిపిన ఒక సహచరి. అలా చివరి పేజీ వద్దకు వచ్చింది. ఖాళీగా ఉన్న ఆ పేజీని చూసి పెన్ను తీసుకుంది. జీవితం అనేది కన్నీళ్లు, నవ్వులు కలిసిన ఒక పుస్తకం. కానీ ఆ పుస్తకాన్ని మనమే రాయాలి. ఈ డైరీ నా హృదయానికి అద్దం అని రాసింది. ఆమె కళ్ళలో కన్నీళ్లు మెరిశాయి. కానీ ఆ కన్నీళ్లలో ఒక ప్రశాంతత ఉంది. ఆ రోజు డైరీని హత్తుకుని పడుకుంది. సమాప్తం.